Hello everyone, welcome to Natu Natu Village Cooking. Sriramanavami రోజు మనం చేసుకునే 3 రకాల ప్రసాదాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. అందులో మొదటిగా పచ్చి చలిమిడి. దీనికోసం ముందుగా 2 కప్పుల బియ్యం తీసుకుని ఒక బౌల్లో వేసి 2-3 సార్లు బాగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి, లేదా కనీసం 3-4 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఉన్నటువంటి నీళ్ళన్నీ వంపేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో మనం నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని ఈ విధంగా పల్చగా వేసుకుని 10 నిమిషాల పాటు ఆరనివ్వాలి. 10 నిమిషాలు ఆరిన తర్వాత చెక్ చేసుకున్నట్టయితే బియ్యంలో తడి ఆరిపోయి బియ్యం ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ బియ్యం మొత్తాన్ని వేసుకోవాలి. తర్వాత ఈ బియ్యాన్ని ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్నటువంటి దీన్ని ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ ఇలాంటి జల్లెడ పెట్టి అందులో మిక్సీ పట్టుకున్నటువంటి బియ్య పిండిని వేసి జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక కప్పు బియ్య పిండి తీసుకుని అదే మిక్సీ జార్లో ఈ పిండి వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే పావు కప్పు బెల్లం కూడా వేసుకోవాలి. తర్వాత తురిమి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరిని 1 టేబుల్ స్పూన్ తీసుకొని ఇందులోనే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతే, చలిమిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పానకం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ల బెల్లం కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బెల్లం కరిగే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకుని అందులో 1 కప్పు పెసరపప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు బాగా కడిగి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పానకం కోసం మనం నీళ్ళల్లో బెల్లం కలిపి పెట్టుకున్నాం కదా, ఇందులో బెల్లం మొత్తం కరిగిన తర్వాత 1 టీ స్పూన్ మిరియాలను తీసుకొని ఈ విధంగా దంచి ఈ పానకంలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టినటువంటి పెసరపప్పులో తురిమి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి కొద్దిగా వేసి అందులోనే 1 టీ స్పూన్ వరకు బెల్లం కూడా వేసి వీటన్నింటినీ ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పానకంలో 2 తులసాకులను కూడా బాగా కడిగి ఇందులో వేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి చలిమిడి కూడా రెడీ అయిపోయింది. vadapappu, పానకం ఈ 3 ప్రసాదాలు కూడా రెడీ అయిపోయాయి. మనం ఈ ప్రసాదాలు నైవేద్యంగా పెట్టే ముందు ఈ పచ్చి చలిమిడిలో చిన్న కొబ్బరి ముక్క, అలాగే వడపప్పులో కొద్దిగా బెల్లం కూడా వేసి దేవునికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.